Hi hello welcome back to my channel Suma Cooks. So ఈరోజు నేను ఒక సింపుల్ రెసిపీ చూపిస్తాను. టమోటా కర్రీ ఎలా చేయాలో అది చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఈజీగా క్విక్గా క్విక్గా రెడీ అయ్యేది టిఫిన్ బాక్స్కి ఎలా రెడీ చేయాలో నేను ఈరోజు మీకు చూపిస్తాను tomato curry. Stay tune, please subscribe my channel. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ప్లీజ్. రోంతు జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం బెళ్ళు, జస్ట్ టేస్ట్ కోసం వేసినాను. ఇది ఇది కొంచెం కలర్ వచ్చే వరకు మగ్గించుకోవాలి. సో ఇప్పుడు తెల్లవాయి, నెక్స్ట్ ఆనియన్. ఆనియన్ రొంత ఎక్కువ దొరుకుకోవాలి టమోటా కర్రీకి. ఆనియన్ ఎక్కువ ఉంటే మనకు కర్రీ సర్దు వస్తుంది, ఇంకోటి టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ఆనియన్ అంతా బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఆనియన్ ఈ కలర్ చేంజ్ అయింది కదా, సో ఇప్పుడు నేను కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకొని ఇంకోసారి మగ్గి మగ్గిపిస్తాను, ఎందుకంటే ఆ కరివేపాకు స్మెల్ ఇప్పుడు వస్తుంది, టేస్ట్ కూడా ఇప్పుడే బాగుంటుంది కరివేపాకు ఇప్పుడు వేస్తే. సో నెక్స్ట్ స్టేజ్, ఇప్పుడు దీంట్లోకి మనము టమోటా వేసుకుందాము. మనకి బిర్యానీ మగ్గాలి కాబట్టి కొంచెం ఉప్పు, దీని మీద మూత పెట్టుకోకుండా బాగా మగ్గించుకోవాలి. ఇట్లే ఓపెన్గానే మగ్గించుకోవాలి, మూత పెట్టకండి, టేస్ట్ బాగుండదు. ఇట్లా ఓపెన్గానే మగ్గించుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి నీళ్ళు వదులుతూ ఉంది, ఇంకోసారి మగ్గించుకుందాం. ఇది నీళ్ళంతా ఇమిరిపోయే వరకు బాగా మగ్గించుకోవాలి ఫుల్గా. ఇదంతా ఇట్లా ఫుల్ ఇట్లా మగ్గించుకోవాలి.
సూపర్.
చూడండి, నీళ్ళంతా ఇమిరిపోయి ఆయిల్ అంతా బయటకు వస్తుంది చూడండి. ఇంతవరకు బాగా మగ్గించుకోవాలి ఓపెన్ పెట్టుకొని. సో ఈ స్టేజ్లో ఇప్పుడు మనము కారం పొడి వేసుకుందాము. కారం పొడి చూసుకొని నేనైతే టూ స్పూన్స్ వేసినాను. అది కలిపేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు ఉంటేనే కలర్ వస్తుంది కూరకి. ఇది కూడా ఇప్పుడు కలిపెట్టేసుకుందాం బాగా. ఇంతండి, టేస్టీ టమోటా కర్రీ రెడీ. దీన్ని చపాతీలోకి, రైస్లోకి, ఏ దాంట్లోకైనా వేసుకొని తినచ్చు. సూపర్ ఉంటుంది ఇది టేస్ట్. టిఫిన్ బాక్సులకి బిర్యానీ అయిపోయే కర్రీ ఇది. నాకైతే చాలా ఇష్టం ఈ కర్రీ.